Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నివేదించే పది రకాల నైవేద్యాలు, ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలి అని కన్ఫ్యూజ్ కాకుండా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఏ నైవేద్యమైనా సమర్పించవచ్చు. అయితే ప్రతిరోజు అమ్మవారికి నైవేద్యాలు సమర్పించలేని వాళ్ళు చివరి మూడు రోజులైనా లేదా ఏదైనా ఒక్క రోజైనా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించుకోవచ్చు. మొదటి రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన గూడాన్నాన్ని తయారు చేసుకోవడం చూద్దాం. ఆ అన్నంతో పాటు పెరుగన్నం కూడా మనం ఒకేసారి చేసుకోవచ్చు. అమ్మవారికి రెండు నైవేద్యాలు సమర్పించినట్లయితుంది అనమాట. సో ఇక్కడైతే ఒక చిన్న గ్లాస్తో రైస్ తీసుకున్నాను. అది నార్మల్గా మనం ఇంట్లో వాడుకునే రైసే అనమాట. ఈ రైస్ని మంచిగా కడిగేసి ఒక గ్లాస్ రైస్కి మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేసి మనం అట్లా కుక్కర్ మూత పెట్టి ఉడికించుకోవాలి. కుక్కర్లో వండుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అన్నం కూడా మెత్తగా ఉడికిపోతుంది. వాటర్ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీయే తీసుకున్నాం కాబట్టి. చూస్తున్నారు కదా, ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ తర్వాత అన్నం అనేది అట్లా మంచిగా ఉడికిపోతుంది. ఆ అన్నంని మనం ఇప్పుడు రెండు భాగాలుగా చేసుకోవాలి. ఎందుకంటే ఈ అన్నము ఇట్లా మెత్తగా ఉన్న అన్నంతోనే మనము పరమాన్నం కానీ పెరుగన్నం కానీ చేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. అందుకని దీంట్లో నుంచి కొంచెం పెరుగన్నం కోసం నేను పక్కకు పెట్టేస్తున్నాను. ఈ మిగిలిన అన్నంతో బెల్లం అన్నం చేయడం చూద్దాం. అంటే గూడ అన్నం అనమాట. ఈ రైస్ని బాగా అట్లా మెత్తగా మెదుపుకోవాలి. చూస్తున్నారు కదా, పెరుగన్నం కోసం కూడా ఇట్లా మంచి మెత్తగా చేసి పక్కన పెట్టేసేయాలి. వేడిగా ఉన్నప్పుడు చేస్తేనే అది మెత్తగా అయిపోతుంది అనమాట. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి బెల్లం వేసుకోవాలి. కొంచెం క్వాంటిటీ రైస్కి సరిపడా బెల్లం వేసుకోవాలన్నమాట. వేసుకుని దాంట్లో కొంచెం వాటర్ పోసేసుకొని బెల్లం అంతా కరిగే వరకు మనం దాన్ని కరిగించుకోవాలి. అంతే. బెల్లం పాకాన్ని మెత్తగా చేసుకున్న అన్నంలోకి వడబోసేసుకోవాలి. అట్లా మంచిగా స్పూన్తోని కలిపేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఉడికించాలన్నమాట. అది ఉడికేటప్పుడు మంచిగా ఇట్లా మెత్తగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇట్లా జారుడుగా ఉంటేనే బాగుంటుంది. ఆ టైంలోనే మనం కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని ఇంకా స్టవ్ మీద నుంచి దించేసి స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టేసి ఇంకా కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. ఇక్కడ కాజుని వేయిస్తున్నాను నేను. ఆ కాజు కొంచెం వేగిన తర్వాత బెల్లం అన్నం ఉంది కదా, అది దీంట్లో వేసేసుకొని పైనుంచి కొంచెం ఇలాచీ పొడి, ఇంకొంచెం పచ్చకర్పూరం కూడా వేస్తారు, కానీ నేను ఇక్కడ వేయట్లేదు. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. అమ్మవారికి అయితే పచ్చకర్పూరం వేసి నైవేద్యం పెడతారనమాట గుడిలో ప్రసాదము. సో మనం ఇంట్లో కూడా ఇట్లా మంచిగా అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ నైవేద్యం దద్దోజనాన్ని చేసుకోవడం చూద్దాం. ఇక్కడ మెత్తగా చేసుకున్న అన్నంని కొంచెం పక్కకు తీసుకున్నాం కదా, అదే అన్నంలోకి కొంచెం పాలను యాడ్ చేయాలి. ఇట్లా పాలు పోసి మనం అన్నం ఇంకా మెత్తగా చేసుకోవడం వల్ల ఈ పెరుగన్నం ఎంతసేపు అయినా సరే పులుపు అనేది రాకుండా కమ్మగా ఉంటుందన్నమాట. తినేటప్పుడు ఇట్లా మెత్తగానే ఉంటుందన్నమాట కన్సిస్టెన్సీ. పెరుగు కూడా మనం ఒక కప్పు వరకు వేసేసుకోవాలి. ఇట్లా వేసుకొని కొంచెం సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దీనికి తాలింపు పెట్టాలన్నమాట. తాలింపు కోసం కొంచెం ఆయిల్లోనే కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చిని ఇంకా నల్ల మిరియాలు వేసుకోవాలి కొన్ని.
ఇంకా కొంచెం కరివేపాకు అవన్నీ వేసుకొని అట్లా వేగిన తర్వాత ఈ పెరుగన్నంలో కలిపేసుకోవాలి. అంతే, చాలా సింపుల్ పెరుగన్నం చేసుకోవడం. ఈ నైవేద్యం మాత్రం కంపల్సరీ అమ్మవారికి నవరాత్రులలో పెట్టాలి. ఇది సరస్వతీ దేవిని అలంకారం చేస్తారు కదా, అప్పుడు అమ్మవారికి ఈ పెరుగన్నం పెడతారనమాట. సో మీరు కూడా తప్పకుండా ఈ పెరుగన్నాన్ని అమ్మవారికి నివేదించండి. నెక్స్ట్ మూడవ నైవేద్యం వచ్చేసి నిమ్మకాయ పులిహోర. ఇది మనం చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. నిమ్మకాయలు ఉంటే సరిపోతుందనమాట. ఇన్స్టెంట్గా పులిహోర మనకి రెడీ అయిపోతుంది. జస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి స్టవ్ పైన. దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇట్లా పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలన్నమాట పులిహోరకి. అప్పుడే బాగుంటుంది, పప్పులన్నీ ఎక్కువ ఉంటేనే. సో అవన్నీ అట్లా మంచిగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని ఇట్లా ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, రసం అంతా తీసేసుకొని దాన్ని ఆ పోపులోకి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంకా అది దాంట్లోకి వండుకున్న వేడి అన్నంని కలుపుకుంటే సరిపోతుంది మనకి. చూసినారు కదా, అట్లా నిండుగా వండుకున్న అన్నంతో మనం అమ్మవారికి పులిహోరని చేసి పెట్టుకోవాలన్నమాట. అన్నం క్వాంటిటీ ఎంత వేసుకోవాలంటే పులుపుని బట్టి వేసుకోవాలి. ఇక్కడ ఒక నిమ్మకాయకి ఎంత సరిపోతుందో అంత చూసి వేసుకోవాలి. అంతే. ఇంకా నిమ్మకాయ పులిహోరని ఈ విధంగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇట్లా చేసుకున్న ఈ నైవేద్యాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. నెక్స్ట్ నాలుగవ నైవేద్యం సగ్గుబియ్యం సేమియా పాయసం అనమాట. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లోనే సేమియాని కూడా వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ మనము ముందుగానే సగ్గుబియ్యంని నానబెట్టేసుకోవాలన్నమాట. ఒక కప్పు సగ్గుబియ్యంకి ఒక కప్పు వాటర్ వేసి నానబెట్టుకుంటే అవి మంచిగా పొడి పొడిగా వచ్చేస్తాయి అనమాట. చూస్తున్నారు కదా, అట్లా వచ్చిన ఈ సగ్గుబియ్యాన్ని కూడా సేమియా వేయించేటప్పుడు వేసేసుకొని జస్ట్ లైట్గా వేయించుకోవాలి. తర్వాత దాంట్లోకి వాటర్ని పోసేసేయాలన్నమాట.
అట్లా ముందుగా
మనం వాటర్తోనే ఉడికించుకోవాలి ఈ సగ్గుబియ్యం సేమియాని. అది తొందరగా ఉడికిపోతుంది. ఇంకా ఫాస్ట్గా కావాలంటే పక్కనే ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టేసుకొని అవే వేడి నీళ్ళు పోసేస్తే అది ఇంకా తొందరగా ఉడికిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా ఉడికిన తర్వాత కొంచెం దగ్గరకు వస్తుంది. అప్పుడు మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లం వేసినాను. మన స్వీట్నెస్కి సరిపడా వేసుకోవచ్చు అనమాట. బెల్లం అంతా కరిగే వరకు ఉడికించుకోవాలి దీన్ని.
ఈ సగ్గుబియ్యం
బియ్యం సేమియా పాయసం అనేది ఇట్లా ఉడికే కొద్దీ చాలా తిక్కుగా అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకని ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టొద్దు. జస్ట్ బెల్లం కరిగిన తర్వాత మనం ఇలాచీ పొడి కూడా వేసేసుకోవాలి. దాన్ని అంతా కలిపేసుకొని వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని మనం ఒక్క రెండు నిమిషాలు పెట్టి దించేసేయాలన్నమాట. లేదంటే మరీ గట్టి పడిపోతుంది పాయసం అనేది. దించేసిన తర్వాత మనం అది కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత పాలు యాడ్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండాలన్నమాట పాలు కూడా. వెంటనే పాలు పోసేసినాం అనుకోండి వేడి మీద, అదేమవుతుందంటే పాలు విరిగిపోతాయి, ఇంకా టేస్ట్ అంతా పోతుంది అనమాట. దీంట్లో బెల్లంకి బదులు మనం చక్కెర వేసుకున్నాం అనుకోండి, అప్పుడు పాలు డైరెక్ట్గా పోసేసేయచ్చు. బెల్లం వేసినాం కాబట్టి పాలు అనేది లాస్ట్లోనే పోసుకోవాలి. ఇట్లా ఇట్లా స్టవ్ మీద నుంచి దించేసిన తర్వాతనే పోసేసుకోవాలన్నమాట.
పాలు కూడా ఒకటేసారి పోయకుండా కొన్ని కొన్ని పాలని ఇట్లా యాడ్ చేసుకుంటూ ఇదంతా కలిపేసుకోవాలి అంతే. ఇది మళ్ళీ వేడి చేసి తినొద్దు, ఇట్లా ఉన్నప్పుడే తినేసేయాలన్నమాట. ఇంకా సో చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం పాయసాన్ని ఈ విధంగా చేసి నవరాత్రులలో అమ్మవారికి సమర్పించుకోవాలి. నెక్స్ట్ నైవేద్యం వచ్చేసి శనగల తాలింపు. దీనికోసం శనగల్ని ఇట్లా ముందు రోజే నానబెట్టేసుకోవాలి. నైట్ నానబెడితే సరిపోతుంది, లేదా టైం లేదనుకోండి కొంచెం గోరువెచ్చని నీళ్ళలో కూడా నానబెట్టేసేయచ్చు. అప్పుడు ఒక రెండు మూడు గంటలలో నానిపోతాయి అన్నమాట. సో తర్వాత వాటిని మంచిగా కడిగేసి మళ్ళీ కొంచెం వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేయాలన్నమాట. సాల్ట్ వేసేసి ఉడికించుకోవాలి. కొంచెం మనకి ఇట్లా చేతితో పట్టుకుంటే అది మెత్తగా మెదిగితే సరిపోతుంది. కుక్కర్లో కూడా ఉడికించాల్సిన అవసరం లేదు. మనం స్టవ్ మీద పెట్టినా ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతాయి అనమాట. ఎంత బాగా నానితే అవి తొందరగా అంత ఉడికిపోతాయి. సో అంతే. తర్వాత వాటిని తాలింపు వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ పోసేసుకొని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉంటే, లేదా మామూలుగా ఎండుమిర్చితోనే సరిపోతుంది అనమాట. కరివేపాకు కూడా అట్లా కొంచెం ఎక్కువనే వేసేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ పసుపు అనేది అవి నానబెట్టేటప్పుడే దాంట్లో వేసుకోవాలి, అప్పుడు వేయలేదు కాబట్టి ఇప్పుడు తాలింపులో వేసేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా ఉడికించిన ఈ శనగల్ని ఈ తాలింపులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి అంతే. పైనుంచి కొత్తిమీర వేసుకోవచ్చు, కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను అవన్నీ ఏం వేయట్లేదు, నార్మల్గా ఇట్లా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ శనగల తాలింపుని. ఇది అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ డే అయినా పెట్టచ్చు, ఏ రోజు పెట్టినా పర్వాలేదు ఈ నైవేద్యాన్ని. నెక్స్ట్ నైవేద్యం వచ్చేసి కొబ్బరి అన్నం అనమాట. దీనికోసం అన్నం ఇట్లా ముందుగానే ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత తాలింపు పెట్టాలన్నమాట. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఆవల జీలకర్ర, ఎండుమిర్చి, కొన్ని పల్లీలు, కొంచెం మిరియాలు, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. కొంచెం కాజును కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం తురుము, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని మంచిగా వేగించాలి. చూస్తున్నారు కదా, అట్లా వేగిన తర్వాత కొబ్బరి తురుమును వేసుకోవాలన్నమాట.
ఎండు కొబ్బరి తురుము.
తురుమైనా కానీ పచ్చి కొబ్బరి తురుమైనా కానీ వేసుకోవచ్చు అనమాట. ఒక హాఫ్ కొబ్బరి చిప్పలో నుంచి తీసిన కొబ్బరి తురుము అనమాట ఇది. దీంట్లో సాల్ట్ కూడా కొంచెం వేసేసుకోవాలి. అట్లా వేసుకున్న తర్వాత అది మంచిగా వేగించాలన్నమాట. కొబ్బరి అనేది మంచిగా వేగాలి. తర్వాత మనం దీంట్లోకి రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఉడికించుకున్న రైస్ చూస్తున్నారు కదా, అదంతా మంచిగా కొబ్బరి, ఆ తాలింపు, అన్నం అంతా కలిసేటట్టు కలిపేసుకోవాలి అంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ కొబ్బరి అన్నం అయితే ఇట్లా రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. దీంట్లోకి ఇంకా ఏం ఫ్లేవర్స్ యాడ్ చేయొద్దు, ఈ కొబ్బరితోనే మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది రైస్కి అనేది. చూస్తున్నారు కదా, నవరాత్రులలో అమ్మవారికి ఇట్లా కొబ్బరి అన్నం కూడా సమర్పిస్తారనమాట. ఈ నైవేద్యాన్ని మీరు కూడా తప్పకుండా అమ్మవారికి సమర్పించండి. నెక్స్ట్ నైవేద్యం వచ్చేసి క్షీరాన్నం అనమాట. ఈ క్షీరాన్నాన్ని ఓన్లీ పాలతోనే చేస్తారు, నీళ్ళు అనేది అస్సలు కలపొద్దు అనమాట. ఇట్లా ఒక హాఫ్ లీటర్ పాలని గిన్నెలో పోసేసి వేడి చేసుకోవాలన్నమాట, సిమ్లోనే పెట్టేసి. తర్వాత ఒక గ్లాస్ రైస్ అయితే సరిపోతుంది, ఒక చిన్న గ్లాస్ అనమాట. వాటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, అంటే ఇట్లా నూకలాగా ఉండాలన్నమాట రైస్ అనేది.
ఇట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లో పిండి అనేది ఏమైనా ఉంటే ఒకసారి జల్లించుకుంటే సరిపోతుంది. పైన పైన నూక అనేది సపరేట్ అయిపోతుంది కదా. తర్వాత దాన్ని కడిగేసేయాలన్నమాట. ఒక రెండు సార్లు కడిగి పక్కన పెట్టాలి. ఆ లోపు పాలు కూడా మరిగిపోయినాయి, చూస్తున్నారు కదా. అట్లా పాలు మరిగిన తర్వాత స్టవ్ పైన ఇంకొక కడాయి చిన్న ప్యాన్ పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలన్నమాట. ఆ డ్రై ఫ్రూట్స్ని తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకొని ఇందాక గ్రైండ్ చేసుకున్న ఆ బియ్యం నూకని కూడా దీంట్లో వేసి వేయించుకోవాలి. డైరెక్ట్గా పాలలో వేసేయచ్చు, కాకపోతే ఇట్లా వేయిస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అందుకని వేయిస్తున్నాను నేను. ఇట్లా కొంచెం లైట్గానే వేయించేసి దీన్ని మరుగుతున్న పాలలో వేసేసేయాలన్నమాట. అప్పుడు అది తొందరగా ఉడికిపోతుంది. మనం దీన్ని గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి దాన్ని మ్యాష్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. జస్ట్ అట్లా దాంట్లో వేసేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మరిగిస్తే చాలు. ఇట్లా దీన్ని వేసిన తర్వాత వెంటనే కలుపుతూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో కూడా కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. పాలు చిక్కగా ఉన్నాయి కాబట్టి మనం కలుపుతూనే ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ అట్లా మంచిగా దగ్గరికి అయిపోవాలన్నమాట, తిక్కుగా. చూస్తున్నారు కదా, ఈ టైంలోనే మనం ఇంకా స్టవ్ నుంచి దించేసి తర్వాత వేరొక గిన్నెలోకి ఒక కప్పు వరకు బెల్లం వేసేసుకొని దాంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఆ బెల్లం అంతా కరిగించుకోవాలి. దీంట్లోకి ఇప్పుడే కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని అది కొంచెం బెల్లం అంతా కరిగిన తర్వాత ఆ పాలు అన్నంలోకి మనం వడబోసేసుకోవాలి. అంతే, ఇట్లా వడబోసేసుకొని దీన్ని మంచిగా కలిపేసుకోవాలి. పాలన్నంలోకి బెల్లం డైరెక్ట్గా వేస్తే విరిగిపోతుంది అనమాట. అందుకని స్టవ్ పై నుంచి దించిన తర్వాతనే ఇట్లా కరిగించిన బెల్లం వాటర్ని పోసేసుకుంటే సరిపోతుంది. వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా ఇప్పుడే వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అంతే, క్షీరాన్నాన్ని ఇట్లా చేసుకోవాలన్నమాట. ఓన్లీ పాలతో చేసిన ఈ క్షీరాన్నము టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ క్షీరాన్నాన్ని మహాలక్ష్మి అమ్మవారికి ఎక్కువగా నివేదిస్తారనమాట. మనం నవరాత్రుల్లోనే కాకుండా శ్రావణ మాసంలో అయినా ఎవ్రీ ఫ్రైడే అయినా ఈ క్షీరాన్నం చేసి అమ్మవారికి సమర్పించుకోవచ్చు. తర్వాత నైవేద్యం వచ్చేసి చలివిడిని చేసుకోవడం చూద్దాం. దీనికోసం మనం బియ్యంని రాత్రంతా నానబెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా నానితేనే చలివిడి అనేది మంచిగా వస్తుంది. నానిన బియ్యాన్ని మళ్ళీ ఒకసారి కడిగేసి ఒక క్లాత్లో వేసి ఆరబెట్టేసుకోవాలి. అవి అట్లా పొడి పొడిగా ఆరిన తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ పిండిని కూడా ఇట్లా మళ్ళీ జల్లించుకోవాలి. జల్లించుకున్నాక వచ్చిన మెత్తటి పిండితోని మనం చలివిడిని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అట్లా మెత్తటి పిండిని మనం చేతితో నొక్కి పెట్టేసాలి. ఇట్లా కుల్ల కుల్ల పెడితే కూడా అది ఆరిపోతుంది అనమాట. ఆ మిగిలిన రవ్వతో కూడా మళ్ళీ పిండిని చేసేసుకొని ఇట్లా ఒక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి నెయ్యి వేసుకోవాలి. నేతిలోనే ఈ కొబ్బరి, కొబ్బరి తురుము, ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలన్నమాట. ఇట్లా వేయించిన వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకొని కొంచెం వాటర్ పోసేసి అది కొంచెం కరిగించాలి. ఇది ఇట్లా కరిగిన తర్వాత మళ్ళీ వడబోసుకోవాలన్నమాట. దాంట్లో ఏదైనా డస్ట్ అనేది ఉంటే పోతుంది కాబట్టి. సో అంతే, చూస్తున్నారు కదా, అట్లా కరిగించిన తర్వాత ఆ వాటర్ అనేది దాన్ని మళ్ళీ అందులో పోసేసి ఉడికించాలి. అది కొంచెము తిక్కుగా అయిపోవాలి. మరి ఎక్కువ ముద్ద పాకంలాగా అవసరం లేదనమాట, జస్ట్ తీగ పాకంలాగా వచ్చినా సరిపోతుంది. అట్లా కరిగిన తర్వాత మనం దీంట్లోకి పిండిని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ వీడియో అనేది కొంచెం స్కిప్ అయిందనమాట, నేను చూసుకోలేదు. పిండి యాడ్ చేసేది అది మిస్ అయిపోయింది. పిండి అనేది ఇక్కడ రెండు కప్పుల పిండిని వేసిన నేను, చూస్తున్నారు కదా. ఒక్క కప్పు బెల్లంకి రెండు కప్పుల పిండి సరిపోయిందనమాట. దాన్ని అంతా అట్లా కలిపేసుకోవాలి మంచిగా. ఇట్లా కలిపేటప్పుడు కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మనం వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, కొబ్బరి అవన్నీ, వాటిని కూడా వేసేసుకోవాలి. వేసేసి మంచిగా కలిపేసేయాలి అంతే. ఇట్లా జారుడుగానే ఉంది కదా, ఇది చల్లగా అయ్యే కొద్దీ కొంచెం థిక్గా అయిపోతుంది అనమాట. మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకోవాలి అంతే. చలివిడిని ఇట్లా చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి తురుము అనేది ఆప్షన్, ఉంటే వేసుకోండి, లేదా కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి అయినా సరే పచ్చి కొబ్బరి అయినా సరే ఇట్లా వేసేసుకోవాలి అంతే. ఇంకా ఇట్లా చలివిడిని చేసి నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారనమాట. దీన్ని ఇట్లా బౌల్లో వేసి మనం అట్లా ట్యాప్ చేసినట్లయితే అది అట్లా మంచిగా వచ్చేస్తుంది. ఇట్లా తయారు చేసుకున్న ఈ చలివిడిని నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవాలన్నమాట. సో అంతే. వీడియో నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ నైవేద్యం వచ్చేసి కట్టె పొంగలి అండ్ చక్కెర పొంగలి అనమాట. ఈ రెండింటిని మనం ఒకేసారి చేసేసుకోవచ్చు. ఒక్కసారి మనం ఇట్లా పప్పుని వేయించుకోవాలన్నమాట. పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాను. దాన్ని మంచిగా దోరగా వేయించుకొని మనం కట్టె పొంగలి కానీ చక్కెర పొంగలి కానీ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. దాంట్లోకి ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు రైస్ వేసుకోవాలి. దీన్ని మంచిగా అట్లా కడిగేసేయాలన్నమాట. ఇట్లా ఒక మూడు సార్లు కడిగేసిన తర్వాత దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతోనైతే రైస్ పప్పు తీసుకున్నామో అదే కప్పుతోని ఒక ఆరు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా వాటర్ యాడ్ చేసేసి దీనిపైన మూత పెట్టేసి మనం ఉడికించేసేయాలి. ఇంకా ఒక నాలుగైదు విజిల్స్ వస్తే మంచిగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. అది ఉడికేటప్పుడు నీళ్ళు ఎక్కువ పోసినాం కాబట్టి పైన అట్లా చిందుతూ ఉంటుంది అనమాట వాటర్ అనేది. అట్లా కాకుండా మనం దానిపైన ఒక క్లాత్ వేసేసినాం అనుకోండి, విజిల్ వచ్చినప్పుడు అది అక్కడనే ఉండిపోతుంది అనమాట వాటర్ అనేది. అంత గోడల పైన అక్కడ ఉన్న గిన్నెల పైన పడకుండా ఉంటుంది. ఆ క్లాత్ చుట్టే వచ్చేస్తుంది అనమాట వాటర్ అనేది. చూస్తున్నారు కదా, విజిల్స్ అయిపోయిన తర్వాత కొంచెం చల్ల అయిన తర్వాత మనం ఆ క్లాత్ తీసేసి ఇంకా దీన్ని మూత తీసి చూస్తే ఇట్లా మంచి మెత్తగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, దీన్ని రెండు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఒకటి కొంచెం చక్కెర పొంగలి కోసం అనమాట, వేరొక బౌల్లోకి కొంచెం తీసేసుకోవాలి. మిగిలిన దాంతో కట్టె పొంగలి చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఫస్ట్ చక్కెర పొంగలి చేసుకోవడం చూద్దాం. దీనికోసము ఫస్ట్ ఒక హాఫ్ కప్పు బెల్లము, ఒక హాఫ్ కప్పు చక్కెర వేసుకోవాలి. వాటర్ కూడా ఒక హాఫ్ కప్పు వరకు పోసేసుకుని అదంతా మంచిగా కరిగించుకోవాలన్నమాట. కరిగిన తర్వాత మనం ఈ చక్కెర పొంగలి కోసం అన్నం తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి వడబోసేసుకోవాలి. అది మంచిగా కలిపేసుకోవాలి. దీన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఉడికించాలి, జస్ట్ దగ్గరికి వచ్చే వరకు అనమాట, అంతే.
దీంట్లోకి బెల్లము అండ్ చక్కెర రెండు కరిగించి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చక్కెర పొంగల్ ఎప్పుడు చేసినా ఇట్లా ఈ రెండింటిని వేసుకోవాలన్నమాట. ఇలాచి పౌడర్ కూడా అట్లా వేసేసుకుని అది అట్లా మంచిగా దగ్గరికి ఉడికిన తర్వాత దించేసేయాలి. తర్వాత వేరే ప్యాన్లోకి కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ఇంకా పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా కానీ వేసేసుకొని వేయించుకోవాలి. ఇట్లా కొబ్బరి వేసుకోవడం వల్ల కూడా చక్కెర పొంగల్ చాలా బాగుంటుంది. ఇట్లా ఫ్రై అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ దాంట్లో వేసేసుకొని కలుపుకుంటే మనకు చక్కెర పొంగల్ అయితే ఇట్లా రెడీ అయిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకొని అమ్మవారికి నైవేద్యంలాగా సమర్పించుకోవాలన్నమాట. తర్వాత ముందుగానే ఉడికించుకున్న ఈ పప్పు రైస్తోని కట్టె పొంగలి కూడా ప్రిపేర్ చేసుకోవడం చూద్దాం. ఇది కొంచెం ఇట్లా గట్టిగా అయిపోయింది కదా, దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. కట్టె పొంగల్ అనేది కొంచెం ఇట్లా మెత్తగా జారుడుగానే ఉండాలన్నమాట. అందుకని వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని అట్లా మంచిగా కలిపేసి మనం స్టవ్ మీద పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించాలన్నమాట. ఎందుకంటే వాటర్ పోసినాం కాబట్టి అది ఇంకొంచెం ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది మెత్తగా. చూస్తున్నారు కదా, అట్లా అయిపోతే సరిపోతుంది మనకి. కన్సిస్టెన్సీ అనేది ఇట్లనే ఉండాలి. ఇది కొంచెం చల్లైన తర్వాత కొంచెం గట్టి పడుతుంది అనమాట, అంతే. ఇప్పుడు దీన్ని స్టవ్ పై నుంచి దించేసి వేరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ ఇంకా కొంచెం నెయ్యి వేసుకోవాలి. లేదా మొత్తం నెయ్యితోనే దీన్ని తాలింపు పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం నెయ్యి వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంకా కొంచెం సన్నగా కట్ చేసుకున్న అల్లము, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు వేసుకోవాలి. కొన్ని కాజు కూడా వేసుకోవాలి. తర్వాత బ్లాక్ పెప్పర్ ఉంటుంది కదా, నల్ల మిరియాలను కూడా వేసుకోవాలి దీంట్లోకి. ఇట్లా ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత పొంగలిని దీంట్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అంతే. దీన్ని అంతా ఇట్లా కలిపేసుకుంటే మనకి కట్టె పొంగలి అనేది ఇట్లా రెడీ అయిపోతుంది అనమాట. ఈ పొంగలి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారనమాట. ఇది మనం బ్రేక్ఫాస్ట్ లాగా కానీ డిన్నర్ లాగా అయినా కానీ తినొచ్చు. ప్రసాదం లాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట అమ్మవారికి. సో చూస్తున్నారు కదా, ప్రసాదాలు కూడా ఇట్లా హెల్తీగా చేసుకోవచ్చు మనము. ఒకేసారి రెండు రకాల ప్రసాదాలు కూడా ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూస్తున్నారు కదా. సో మీకు వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ఇవి ట్రై చేయండి. నవరాత్రులలో అమ్మవారికి సమర్పించే ఈ పది రకాల నైవేద్యాలు రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.